హలో ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకి ఒక గుమగుమలాడే డిష్తో వచ్చేసాను. అదే అండి మన గుత్తొంకాయ పులావ్. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు: వంకాయలు, గుప్పెడు పల్లీలు, కొద్దిగా నువ్వులు, అలాగే మన హోల్ గరం మసాలా ఇంగ్రీడియంట్ చెక్క, పట్ట, లవంగం, వీటితో పాటు కొద్దిగా జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, సన్నగా పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయలు, టొమాటో, కొత్తిమీర. అలాగే మనం ముందుగా 4 పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి వంకాయల్ని. ఇప్పుడు మసాలా పేస్ట్ కోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో పల్లీలు వేసి బాగా వేయించుకోవాలి. నూనె లేకుండా పల్లీలు ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం జీలకర్ర, ధనియాలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం మసాలా స్పైసెస్ కూడా వేసి బాగా మంచి అరోమా వచ్చేలాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం నువ్వులు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇలా నువ్వులు చిటపటలాడుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకునేద్దాం. ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేయాలి, ఎండు కొబ్బరి అనేది త్వరగా మాడిపోతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగాయి కాబట్టి వీటిల్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఇందులో కొద్దిగా పసుపు, అలాగే 1.5 స్పూన్ కారం కూడా వేసి మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకునేసాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఉల్లిపాయలు, అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కొద్దిగా నూనె కూడా వేసుకొని బాగా ముద్దగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ముద్దగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేద్దాం. బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొన్ని నీళ్ళు వేసి బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఆ పేస్ట్ మనం ముందుగా ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్న వంకాయల్లోకి బాగా కూరుకోవాలి. చూడండి, చూపించిన విధంగా అన్ని పక్కల బాగా ఈక్వల్గా లోపలికి వెళ్ళేటట్టు మసాలా బాగా కూరుకోవాలి. ఇలానే అన్ని వంకాయల్లో ఈక్వల్గా కూరుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, చూపించిన విధంగా బాగా నీట్గా చేయండి. ఇప్పుడు మిగిలిన మసాలా పేస్ట్లో కొద్దిగా పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పులావ్ కోసం ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకునేద్దాం. ఇందులో కొద్దిగా ఎక్కువే పడుతుంది ఆయిల్ మనకి, సో ఎక్కువ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు కూడా వేసి బాగా ఫ్రై చేద్దాం. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇప్పుడు ఇందులో టొమాటోలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, టొమాటోలు కూడా బాగా వేగుతున్నాయి. టొమాటోలు ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
కొత్తిమీర కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మసాలా కూరుకున్న వంకాయల్ని వేసేయాలి ఇందులో. ఇప్పుడు మిగిలిన పేస్ట్ కూడా, మసాలా పేస్ట్ అంతా కూడా ఇందులోనే వేసేసి బాగా అంతా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. చూడండి, మసాలా వంకాయలు అన్నీ బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి వంకాయల్ని మగ్గించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా వంకాయలు బాగా మగ్గిన తర్వాత మన బియ్యానికి సరిపోయే నీళ్లు తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి 1.5 గ్లాస్ నీళ్లు తీసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి బాగా ఎసురును ఉడికించుకోవాలి. చూడండి, ఇలా బాగా ఎసురు ఉడికేటప్పుడు మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న వన్ గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకునేద్దాం. చూడండి, ఇప్పుడు ఈ రైస్ అంతా వేసుకునేసి బాగా ఒకసారి కలుపుకొని నీళ్ళల్లో ఉప్పు అన్నీ సరిపోయాయా లేదా అని చెక్ చేసుకోవాలి. సో that మనం ఏమన్నా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు మనం రైస్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేద్దాం. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు రైస్ కుక్కర్ మూత పెట్టి ఆన్ చేసుకునేద్దాం. ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే మన వేడి వేడి టేస్టీ గుత్తొంకాయ పులావ్ రెడీ. ఇప్పుడు మనం ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేద్దాం. చూడండి ఎంత బాగుందో. చూడండి, వంకాయతో పాటు ఇలా నంజుకొని తింటే అబ్బబ్బా భలే టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Love you all. Take care. Bye. Like, share and subscribe.